నౌకరి దో నిషా నహీ అనే ప్రధాన నినాదంతో దేశవ్యాప్తంగా నివసిస్తున్నట్లు యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు యడ్లపల్లి సంతోష్ అన్నారు. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం సంజీవ్ భవన్లో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో యంగ్ ఇండియా కే బోలో సీజన్ ఫైవ్ పై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సంతోష్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న యువత వ్యతిరేక విధానాలను ఎండగట్టాలనే ప్రధాన ఉద్దేశంతో ప్రతి సంవత్సరం రెండు లక్షల ఉద్యోగాలు అనే హామీ అమలు చేయడంలో విఫలం చెందామన్నారు. దేశానికి వెన్నెముకైన యువత ఉద్యోగ ఉపాధి కల్పన లేక మత్తుబారిన పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. విత్ ఐవి ఐవైసీ యాప్లో యంగ్ ఇండియాకి బోలో సీజన్ ఫైవ్లో తమ అభిప్రాయం నిమిషం వీడియో రూపంలో వివరించాలి అని అన్నారు. వీడియోను యాప్లో అప్లోడ్ చేసి తమ పేరు చిరునామా నమోదు చేసుకోవాలి అని, తద్వారా మీ సందేశాన్ని పరిశీలించి బహుమతులతో పాటు యూత్ కాంగ్రెస్ స్పోక్స్ పర్సన్గా నియమిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు బెజ్జం గంగాధర్, జిల్లా ప్రధాన కార్యదర్శి క్రాంతి కుమార్, నెల్లూరి ఉపేందర్, ఖమ్మం నగర అధ్యక్షులు చిలకపల్లి శ్రావణ్ కుమార్, పాలేరు నియోజకవర్గ అధ్యక్షులు బానోత్ కిరణ్, వైరా నియోజకవర్గ అధ్యక్షులు గర్డేపల్లి కిషోర్, ఖమ్మం నగర ఉపాధ్యక్షులు అందే సైదన్ రావు, పాలేరు నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి గుగులోతు నరేష్, నేలకొండపల్లి మండలం ఉపాధ్యక్షులు కోటేష్, రఘునాథపాలెం మండల అధ్యక్షులు ఈశ్వర్ సాయి తదితరులు పాల్గొన్నారు.
నిర్వహించే మీడియా సమావేశానికి వచ్చేసిన మీడియా సోదరులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇండియన్ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో రెండు వేల పద్నాలుగు నుండి యువత ఎదుర్కొంటున్న సమస్యలపై యంగ్ ఇండియాకే బోల్ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యంగ్ ఇండియాకే బోల్ ప్రధాన ఉద్దేశం ఇందులో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన యువతే కాకుండా దేశవ్యాప్తంగా వివిధ పార్టీలకు సంబంధించిన యువకులు, అలాగే న్యూట్రల్గా వాళ్ళ భావాల్ని వ్యక్తపరిచే యువకులందరూ కూడా పెద్ద ఎత్తున యంగ్ ఇండియాకే బోల్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసే అవకాశాన్ని యూత్ కాంగ్రెస్ అధినాయకత్వం కల్పించింది. గత నాలుగు సీజన్లో దేశవ్యాప్తంగా అనేక మంది ఈ యంగ్ ఇండియాకే బోల్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి యువత దేశంలో ఎదుర్కొంటున్న సమస్యలను రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా మరి ఒకసారి దేశవ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుండి అధికారంలోకి వచ్చిన తర్వాత దేశానికి వెన్నుముకైనటువంటి యువకులని ఎటువంటి ఇబ్బందులకు గురి చేస్తుందో మనందరికీ తెలిసిన విషయమే. యువతకి ప్రతి ఏటా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి కనీసం వాళ్ళు చెప్పిన దాంట్లో థర్టీ పర్సెంట్ కూడా ఇంప్లిమెంట్ కాకుండా దేశవ్యాప్తంగా నిరుద్యోగ యువకులు, యువత అందరూ కూడా ఈరోజు గ్రాడ్యుయేట్లు చేసి, పీజీలు చేసి, పట్టాల చేతబోని ఉద్యోగాలు లేక, ఉపాధి కల్పనకు సహాయం లేక కేంద్ర ప్రభుత్వం నిరుద్యోగ యువకుల పక్షాన వ్యవహరిస్తున్న ద్వంద్వ వైఖరితో ఈరోజు కొన్ని లక్షలాది మంది యువకులు మత్తుకు బానిసవుతూ ఈరోజు అనేక నేరాలకు పాల్పడటం జరుగుతుంది. ఈ నేరాలలో పెద్ద ఎత్తున యువత యువత పైన నమోదైతున్నటువంటి ప్రతి కేసులో కూడా చాలా వరకు గ్రాడ్యుయేట్ యువత ఈరోజు స్నేహ స్నాక్స్ అయితేంది, గంజాయి, కొకైన్ ఇలాంటి మత్తు పదార్థాల కేసులలో అయితేంది, లేదంటే మహిళలపై జరిగే అఘాయిత్యాలపైన అయితేంది, ఇలాంటి అనేక మంది యువకులు కూడా ప్రభుత్వం నుండి ఉద్యోగ కల్పన లేక, ఉపాధి కల్పన లేక గ్రాడ్యుయేట్ చేసి ఏం చేయాలో తోచని పరిస్థితుల్లో ఉంటూ మత్తు పదార్థాలకు బానిసలైపోయి అనేక నేరాలలో పార్టిసిపేట్ చేస్తున్నట్టు కూడా ప్రపంచానికి సంబంధి ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి సర్వే సంస్థ కూడా ఈ భారతదేశంలో ఒక సర్వే నిర్వహించి ఆ సర్వేలో తెలిపింది. దేశ ప్రపంచ దేశాలలో అన్నిటికంటే కూడా మన భారతదేశంలో యువత పెద్ద ఎత్తున ఉన్నా కానీ ఆ యువకులకు కేంద్ర కేంద్ర ప్రభుత్వం సరైన రూపంలో వాళ్ళని నువ్వు ఉద్యోగ కల్పన కానీ ఉపాధి కల్పన కానీ చేయకపోవటం వల్ల పెద్ద ఎత్తున యువత ఈరోజు ఆందోళన చెందుతున్నారు. ఈ యువత ఆందోళనలు పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం దృష్టికి, వివిధ రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకురావాలనే ప్రధాన ఉద్దేశంతో ఈరోజు యంగ్ ఇండియా కే బోల్ అనే కార్యక్రమాన్ని మరొకసారి యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా ప్రధానంగా ఎజెండాగా యూత్ కాంగ్రెస్ తీసుకుంది ఏంటంటే నౌకరి దేవ్ నిషా నహి అనే ఒక స్లోగన్ తోటి మాకు ఉద్యోగాలు కల్పించండి, మత్తు కాదు అనే ఒక ప్రధాన ఉద్దేశంతో ఈరోజు ఒక స్లోగన్ తోటి యంగ్ ఇండియాకి బోల్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాటు అనేక విధాలుగా యువతకు సంబంధించిన సజెషన్స్, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవాల్సిన ఏదైతే యువతకు సంబంధించిన పథకాలు ఇంప్లిమెంటేషన్ కోసం కూడా వాళ్ళు సజెషన్స్ చేయొచ్చు. వాళ్ళ వాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్క థాట్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోవటం కోసం ఈ యంగ్ ఇండియాకే బోల్ అనే ప్లాట్ఫామ్ ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యంగ్ ఇండియాకే బోల్ అనే కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాల్సిందిగా ఈ జిల్లాలో ఉన్న యువకులందరినీ కూడా కోరుతున్నాను. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క యువకుడిని కోరుతున్నాను. మీ యొక్క ఐడియాలజీని, మీ యొక్క ఉద్దేశాలను ఈ యువతకు ఎలా ముందుకు పోవాలి, భవిష్యత్తు ఎలా నిర్మించుకోవాలనే దాంట్లో మీ సలహాలు, సూచనలు యంగ్ ఇండియా కే బోల్ ద్వారా ఇవ్వాలని చెప్పేసి ఈ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క యువతి యువకులను మేము తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ యంగ్ ఇండియా కే బోల్ కార్యక్రమం ద్వారా ముఖ్యంగా ఇది రెండు స్థాయిలలో నిర్వహించడం జరుగుతుంది. ప్రప్రథమంగా మనం ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. మనం మన మొబైల్లోనే విత్ IYC యాప్లో డౌన్లోడ్ చేసుకొని విత్ IYC యాప్లో పైననే పోస్టర్ కనిపిస్తుంది, యంగ్ ఇండియా కే బోల్ అని చెప్పేసి ఇలా ఒక పోస్టర్ కనిపిస్తుంది. ఆ పోస్టర్ మీద క్లిక్ చేసి ఆ లింక్ మీద క్లిక్ చేసి వాళ్ళ పేరు, డీటెయిల్స్ మొత్తం ఇచ్చుకొని వన్ మినిట్ వీడియో చేసి వన్ మినిట్ వీడియో చేసి వాళ్ళ దాంట్లో సబ్మిట్ చేస్తే ఎవరైతే ఎవరు ఎవరు సబ్మిట్ చేసిన దాంట్లో వాళ్ళ భావాలు బాగుంటాయో అది దేశంలోని కానీ రాష్ట్రంలోని యువతకు అవకాశాలు పెంచడానికి ఉపయోగపడుతుందో వాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళని మళ్ళీ రాష్ట్ర స్థాయిలో జరిగేటువంటి కార్యక్రమానికి పిలవడం జరుగుతుంది. ఈ రాష్ట్ర స్థాయిలో జరిగే కార్యక్రమంలో మొదటి మొదటి వచ్చిన వాళ్ళని, అంటే పార్టీలకు అతీతంగా మొదట జరుగుతుంది కాబట్టి పార్టీలు ఫస్ట్, సెకండ్, థర్డ్ అంటే మహిళ అని ప్రత్యేక కేటగిరీగా నాలుగు కేటగిరీగా డివైడ్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ వచ్చిన వాళ్ళకి మొదటి బహుమతిగా పదివేల రూపాయలు, సెకండ్ వచ్చిన వాళ్ళకి ఏడు వేల ఐదు వందల రూపాయలు, థర్డ్ వచ్చిన వాళ్ళకి ఐదు వేల రూపాయలు. అలాగే ప్రత్యేకించి మహిళలను ప్రోత్సహించాలి, మహిళలను ప్రోత్సహించాలనే ఒక ప్రధాన ఉద్దేశంతో మహిళలకి ఒక ప్రత్యేకమైన బహుమతి ఏర్పాటు చేస్తూ ఈ బహుమతులు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ మూడు ఫస్ట్, సెకండ్, థర్డ్ బహుమతుల్లో కూడా మహిళలు ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళకి కేటాయించడంతో పాటు మళ్ళీ ఒక ప్రత్యేకమైన బహుమతిగా ఏడు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది.